vaishakha puranam ఇరవై ఒకటవ అధ్యాయము. పాంచాలరాజు సాయుధ్యము. నారదుడు అంబరీషునితో తర్వాతి వృత్తాంతమును ఇట్లు చెప్పసాగెను. శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుతో ఇట్లనెను. పాంచాలరాజు శ్రీహరిని చూచి సంతోషపడిన వాడై వెంటనే లేచి శ్రీహరికి నమస్కరించెను. ఆనంద బాష్పములను విడిచిచుండెను. సర్వ జగములను పావనము చేయు గంగానది పుట్టుకకు కారణములగు శ్రీహరి పవిత్ర పాదములను కడిగి ఆ పవిత్ర జలమును తనపై చల్లుకొనెను. విలువైన వస్త్రములు, ఆభరణములు, గంధ పుష్పోదులు, పుష్పమాలలు, ధూపములు, అమృత ప్రాయములగు నివేదనలు తన శరీరము, తన ధనము, తన సర్వస్వమును శ్రీహరికి సమర్పించెను. ప్రాచీనుడు, పురుషుడు, నిర్గుణుడు, సాటిలేనివాడునగు శ్రీ మహావిష్ణువును ఇట్లు స్తుతించెను. నిరంజనం విశ్వసృజామదీశం వందే పరం పద్మభవాదీవందితం. యన్మాయయా తత్వవిదుత్తమా జనాః విమోహితా విశ్వసృజామదీశ్వరం. ముహ్యంతి మాయా చరితేషు మూఢ గుణేషు చిత్రం భగవద్విచేష్టితం. అనీహ ఏతత్ బహుదైక ఆత్మన సృజ త్యవత్యత్యన సజ్జతేప్యథ. సమస్త దేవాసుర సౌఖ్య దుఃఖ ప్రాప్తై భవాన్ పూర్ణ మనోరథోపి తత్రాపి కాలే స్వజనాభిగుప్తైభి భర్షితత్వం ఖల నిగ్రహాయ తమోగుణం రాక్షస బంధనాయ రజోగుణం నిర్గుణ విశ్వమూర్తే దిష్ట్యా త్వదంఘ్రిః ప్రణతాఘనాసన స్థిరార్ధస్పందం వృదిధృతః సువిపక్వయోగైః ఉత్సుక్త భక్త్యుపహృతాశయ జీవభావాః ప్రాపృగ్గతిం తవ పదస్మృతి మాత్రతోయే భవాఖ్య కాలోరగపాసబంధః పునః పునర్జన్మజరాది దుఃఖైః. భ్రమామి యోనిష్వహామాకు భక్ష్యవత్ ప్రవృద్ధతర్షస్తవ పాదవిస్మృతేః నూనం న దత్తం న చ తే కథాశ్రుతా న సాధనో జాతు మయాసి సేవితాః. తేనారి బిర్త్వస్త పరార్ధ్యం లక్ష్మీర్వనం ప్రవిష్టః స్వహరుహ్యగుం స్మరన్ స్మతౌ చ తే మాంసముపేత్య దుఃఖాత్ సంబోధయాం చక్రతురార్త బంధు. వైశాఖ ధర్మైః శృతిచోదితైః శుభైః స్వర్గాపవర్గాది పుమర్ధహేతుభిః తద్బోధతోహం కృతవాన్ సమస్తాన్ శుభావహాన్ మాధవమాసధర్మాన్. తస్మాదభూన్మే పరమః ప్రసాదః తేనాఖిలాః సంపద ఊర్జితాయమాః నాగిర్న సూర్యో న చ చంద్రతారక నభూర్న లంకం శ్వసనో దవాన్మనః. ఉపాసితాస్తేపి హరంత్యగం చిరాద్విపశ్చితో ఘంతి ముహూర్త సేవయా. యన్మన్యసే త్వం భవితాపి భూరిశః త్యక్తేషణాన్ తత్వదంత్యస్తచిత్తాన్. నమస్వతంత్రాయ విచిత్రకర్మణే నమః పరస్మై సదనుగ్రహాయ తన్మాయయా మోహితోహం గుణేషు ధరార్ధరూపేషు భ్రమ్యామ్యనర్ధదృక్. త్వత్పాదపద్మే సతి మూలనాశనే సమస్త పాపాహరే సునిర్మలే సుఖేచ్ఛయానర్ధ నిదానభూతైః సుతాత్మధారైర్మమతాభియుక్తః. న క్వాపి నిద్రాం లభతే న శర్మ ప్రవృద్ధతర్షః పునరేవ తస్మిన్ లబ్ధా దురాపం నరదేవ జన్మత్వం యత్నతః సర్వపుమర్ధహేతుః. పదారవిందం న భజామి దేవ సమ్మూఢచేతా విషయేషు లలాసః కరోమి కర్మాణి సునిష్ఠితః సన్ ప్రవృద్ధతర్షః తదపేక్షయా దద్. పునశ్చ భూయామహమద్య భూయామిత్యేవ చింతాశసలోలమానసః తథైవ జీవస్య భవేత్ కృపా విభో దురంతశక్తేస్తవ విశ్వమూర్తే. సమాగమః స్యాన్మహం తాహి పుంసాం భవాంబుధిర్యేన్న హి గోష్పధాయతే. తత్సంగమో దైవ యదైవ భూయాతర్హి సదేవే త్వయి జాయతే మతిః. సమస్తరాధ్యాపగం హి మన్యే హన్యుగ్రహం తే మయి జాత మంజసా. యదార్ధ్యతే బ్రహ్మసురాసురాద్యైః నివృత్తసర్షైరపి హంసయూధైః ఇతః స్మరామ్యచ్యుతమేవ సాదరం భవాపహం పాదసరోరుహం విభో. అకించన ప్రాధ్యమమందభాగ్యదం న కామయేజ్ఞంతవ పాదపద్మాత్. అతో నరాద్యం వసుతాదికోశం దేహేన సస్వతత్తారజో భువా. భజామి నిత్యం తదుపాసితవ్యం పాదారవిందం మునిర్భిర్విచింత్యం. ప్రసీద దేవేశ జగన్నివాస స్మృతిర్యథాస్య తవ పాదపద్మే. శక్తిస్తథా గచ్చతు దారకోశ పుత్రాత్మచింహేషు గణేషు మే ప్రభో. భయాన్మనః కృష్ణ పదారవిందయోః వచాంసి తే దివ్య కదానువర్ణనే.
నేత్రే మమేతే తవ విగ్రహే క్షణే శ్రోత్రో కథాయాం రసనాత్వదర్పితే ఘ్రాణం చ త్వత్పాద సరోజ సౌరభే తద్భక్త గంధాది విలేపనే సకృత్. స్యాతాంచ హస్తౌ తవ మందిరే విభో సన్మార్జనాదౌ మనునిత్య దైవ కామాచ్చ మే స్యాస్తవ సత్కథాయాం బుద్ధిచ్చ మే స్యాస్తవ చింతనే నిశం. దినాని మేస్తుస్తవ సత్కదోదదైః ఉగ్దీయమానైః మునిభిర్గుణాగతైః హీన ప్రసంగస్తవ మేన భూయాత్ క్షణం నిమేషార్ధమదాపి విష్ణో. న పారమేష్ట్యం న చ సార్వభౌమం చ చాపవర్గం సృపయామి విష్ణు తత్పద సేవాంచ సదైవ కామయే ప్రాధ్యాం శ్రియా బ్రహ్మ భవాదిభిః సురైః అని స్తుతించెను. పాంచాల రాజు చేసిన ఈ స్తుతి అర్థవంతము శక్తివంతమౌటచే దీనికి భావము వ్రాయబడుచు ఉన్నది. మనమందరము పాంచాల రాజు వలె పూర్వకర్మను అనుసరించి ఉన్న దానిని పోగొట్టుకుని గురువు పెద్దల వలన తరుణోపాయం వెరిగి పాటించిన పాంచాల రాజు వలనే కష్టములను దాటి సర్వ సుఖములనంది పాంచాల రాజు వల్ల భగవంతుని దర్శనము పొందగోరు వారమే కదా. అందుకని ఈ స్తోత్రమునకు భావము చదివినచో వేలాది పాఠకుల్లో నొకరైన భగవంతుని దర్శనానుగ్రహమును పొందవచ్చునేమో అని తలచి భావమునిచ్చుచూ ఉన్నాం. సహృదయతతో భక్తులు దీనిని ఉపయోగించుకొనవలెను. ఇరవై నాలుగు తత్వములు పరమేశ్వరుడు శ్రీహరి ఒకడు. మొత్తము ఇరవై ఐదు సంఖ్యకు వచ్చిన శ్లోకములున్న ఈ స్తోత్రము ఆ స సాభిప్రాయమైనదే. ప్రతిభా ప్రతిభావమునకు శ్లోక సంఖ్య నెంబరు వేయబడుచున్నది. మొదటది, స్వామి నీవు దేవి దేనియందును ఆసక్తుడవు కావు, ఏదియు అంటర అంటని వాడవు, సృష్టికర్తలకు అధిపతివి, పరాత్పరుడవు. నీ మాయలకు లోబడిన తత్వవేత్తలను సృష్టికర్తల నేరుగు విషయమున అజ్ఞానవంతులగుచూ ఉన్నారు. తత్వవిధులను మాయాచరితములైన గుణములయందు చిక్కుకొని విచిత్రము భగవంతుని చేష్ట నెరుగలేకున్నారు. కోరిక లేని ప్రభువా, దేని అంతయు సృష్టించిన వాడవు నీ ఒక్కడవే. ఈ ప్రపంచము సృష్టించిన వాడవు, రక్షించువాడవు, నశింపజేయువాడవును నీ ఒక్కడవే. స్వామి, నీవు కోరికలన్నీయూ తీరిన వాడవు. అయినను దేవాసురులకు సుఖదుఖములను కలిగించుచుటకై సత్వగుణమునంది శిష్ట రక్షణకు అవతరించుచు ఉన్నావు. తమో గుణము వలన దుష్టులను శిక్షించుతువు, రజోగుణము వలన రాక్షసులను నిగ్రహించుచున్నావు. దైవవశమున నీ పాదము నమస్కరించి వారి పాపమును పోగొట్టును. హృదయమున భావన చేసినచో శుభయోగములకు పరిపాకములు కలిగించి తీర్థమగుచున్నవి. స్వామి, గర్వము భక్తి వినికి లోబడిన జీవులు నీ పదములను సేవించినను సంసారం పుట్టుకను కాలసర్పము బంధనముకు లోబడి పునర్జన్మాది
దుఃఖములచే పీడింపబడుచు ఉన్నారు. నేనును ఇట్టి వాడనై ఇంటికి తిరిగి ఎముకలను తినుచు బలిసిన పిల్లివలే నీ పాద భక్తిని మరచి ప్రతి జన్మయందును పునర్జన్మాది దుఃఖములను పెంచుకొనుచు ఉంటిని. ఏమియూ దానము చేయలేదు, నీ కథలను వినలేదు, ఉత్తముల సేవను చెయ్యలేదు. ఇందువలన శత్రువులు నా రాజ్యమును ఆక్రమింపగా వనవాసులైన గురువులను స్మరించితిని. ఆర్త బంధువులకు వారు నా యొద్దకు వచ్చి తమ ప్రబోధముచే నా దుఃఖమును పోగొట్టిరి. ధర్మార్థకామ మోక్షములను స్వర్గమును కలిగించు వైశాఖ వ్రత ధర్మమును వారు బోధింపగా నేను వారు చెప్పిన శుభకరములగు వైశాఖ ధర్మములను ఆచరించితిని. అందువలన నాకు సర్వోత్తమములకు శ్రీహరి అనుగ్రహము కలిగినది. అందువలన ఉత్తమ సంపదలు అధికముగా నొనగుడినవి. అగ్ని, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, భూమి, నీరు, ఆకాశము, వాయువు, మాట, మనస్సు మునగునవి సేవింపలేదు. నేను వైశాఖ వ్రతమును శ్రీహరిని మాత్రమే ధ్యానించితిని. సూర్యాపాదును ఉపాసింపను లేదు. అవి అన్నీ స్థిరములు కావు. అన్నింటినీ ఈ క్షణత్రయములను విడిచి నీ పాదములు నిన్ను ముహూర్తకాలం సేవించినను కోరినది సిద్ధించును. స్వామి, నీవు స్వతంత్రుడవు, ఎవరికి నీ లోబడిన వాడవు కాదు. విచిత్రమైన కర్మలను చేయుదువు, అందరికంటే ఉత్తముడవు. ఇట్టి నీకు నమస్కారము. నేను నీ మాయకు లోబడి భార్య పుత్రులు రాజ్యమున్నకు పనికిమాలిన వాని ఎందాసక్తుడైతని మొట్టమొదటి కర్మ దోషములను పోగొట్టి సర్వపాపమును హరించినట్టి నిర్మలమగు నీ పాద పద్మములుండగా నేను సుఖము కావాలనుకుని మమకారములకు లోబడి అనర్థముచే కలిగించు భార్యమునకు కోరికలచే పీడింపబడుతుని. స్వామి, ఎచ్చటను సుఖనిద్ర లేదు, సులభ శుభము లేదు, శుభ సుఖాభిలాష పెరుగుచున్నది. దుర్లభము మానవ జన్మనిత్యు నీవే సర్వ పురుషార్థ కారణమని ఎరుగజాలతిని. నీ మహిమ నెరగజాలని సుఖాసక్తునగు నేను నీ మీ పాద పద్మములు సేవింపజాలక మూఢచిత్తున్నై సుఖాభిలాషను పెంచు కర్మలను శ్రద్ధతో చేయుచున్నాను. ఏమియూ ఎవరికి ఇచ్చుటలేదు. స్వామి ప్రభు పరమాత్మయకు నీ సేవను మరలా మరలా చేయవలెనని ఉన్నాను, చేయలేకున్నాను. కానీ నీ సేవ చేసినప్పుడు మాత్రమే విశ్వమూర్తిని సర్వశక్తిమంతుడగు నీ దయ మాయందు ప్రసరించును. సత్పురుషుల సందర్శన భాగ్యము కలిగినచో సాగర భయంకరమైన సంసారము గోవుపాదమంత చిన్నది అగును. అంతేకాదు, దైవమగు నీయందు భక్తిభావం కలుగును. ప్రభు, నీ రాజ్యమంతయు పోవుట మంచిదేమని అనుకొనుచున్నాను. బ్రహ్మాది దేవతలు నిరీహలగు నిరీహరలగు మునులు పొందగలిగిన నీ అనుగ్రహము పొందు అవకాశం కలిగింది. స్వామి అచ్యుత, నీ పాద పద్మము పాద పద్మమునే విడువగా స్మరింతును. నీ పాదములు దీ దీనులను స్మ ప్రార్థింపదగినవి, అనంత భాగ్యము నిచ్చునవి. కావున నీ పాద పద్మములను తప్ప మరొక దానిని స్మరింపను. కావున రాజ్యము, పుత్రులు మున్నగు వానిని ధనము, ఆకాశతత్వమును, దేహమును కోరెను. మునులంతటి వారును కోరదగిన నీ పాదముల సేవనే కోరుదును. జగన్నాథ, ప్రసన్నులగుము. నీ పాద పద్మస్మృతి నన్ను విడవకుండా చూడుము. నీ పాద పద్మములందు ఆసక్తియు భార్య పుత్రాదుల యందు ఆసక్తి కలుగజేయము. ప్రభు, నా మనసు శ్రీకృష్ణ పాదారవిందుగాక, నా మాటలు శ్రీకృష్ణ కథను వర్ణనమున ప్ర ప్రవర్తించుగాక. నా ఈ నేత్రము నిన్ను నీ నీ రూపమును చూడుగాక. నా ఈ చెవులు నీ కథలను మాత్రమే వినుగాక. నా నాలుక నీ ప్రసాదమునే తినుగాక. నా ముక్కు నీ పాద పద్మ గంధమునే వాసన చూచుగాక. నీ భక్తులకు పూసిన గంధమునే నా వాసన చూచుగాక. స్వామి, నా హస్తములు నీ మందిరమును ఊడ్చుట మొదలగు పనులను చేయుగాక. నీ నా నా పాదములు నీ క్షేత్రమునున్న చోటుకు నీ కథలు చెప్పు చోటుకు మాత్రమే వెళ్ళుగాక. నా శిరమున నా నీకై నమస్కారము నిమగ్నముగాక. నీ కథలను వినుట ఎందే నాకు కామము కోరికలు కలుగుగాక. నా బుద్ధి నీ చింతనముందాసక్తుగాక. నీ కథలను తలుచుకొనుటతో తలుచుకొనుటతో దినములు నాకు గడుచుగాక. నా ఇంటికి వచ్చిన సజ్జనులచే నీ స్మరణము వినుటయే గడుచుగాక. నీ ప్రసంగము లేని క్షణమైనను గడవకుండుగాక. ప్రభు, బ్రహ్మ పదవి అక్కర్లేదు, చక్రవర్తిత్వము వదలదు, మోక్షము కోరను. నీ పాదసేవనను మాత్రము కోరుదును. నీ పాదసేవను లక్ష్మీదేవి బ్రహ్మ మొదలగు వారు కోరుదురు. కానీ వారికి నీ పాదసేవ సులభము కాదు. వారికి దుర్లభమైన నీ పాదసేవను మాత్రము కోరుదును, అనుగ్రహింపుము. ఇట్లు పాంచాలరాజు సృష్టింపబడిన శ్రీమన్నారాయణుడు విచ్చిన పద్మముల వలెనున్న కన్నులతో ప్రసన్నుడై వారిని జూజుజు మేఘ గంభీర స్వరంతో నిట్లను, నాయన, నీవు నా భక్తుడవని కోరికలు కల్మషము లేని వాడమని నెరుగుదును. అందుచే దేవతలకును ప పొందరాని కర వరమును నీకిత్తును. పదివేల సంవత్సరముల దీర్ఘాయువు నందుము, సర్వసంపదను పొందుము. నీకు నా యందు నిశ్చలమైన భక్తియుండును, తుదకు ముక్తి నందుదువు. నీవు చేసిన ఈ స్తుతితో నిన్ను స్తోత్రము చేయవారికి సంతుష్టి.
భుక్తిని ముక్తిని ఇత్తును, సందేహం లేదు. నేను నీకు ప్రసన్నుడనై ప్రత్యక్షమైన దినము అక్షయ తృతీయ తిథి సార్థక నామంపై నన్ను స్తుతించిన నా భక్తులకు అక్షయములకు భుక్తి ముక్తులను ప్రసాదించును. ఈ దినమున నీకు ప్రసన్నుడైనట్లే వారికిని భుక్తి ముక్తుల నక్షయముగా నిత్తును. భక్తిపూర్వకంగా గానున్నను బలవంతము వలననో మొగమాటము వలనో ఏదో ఒక కారణమున వైశాఖ స్నానాధికములను చేసిన వానికి భుక్తిని ముక్తిని ఇత్తును. ఈ అక్షయ తృతీయందు పితృదేవతలను శ్రాద్ధమును నిర్వహించినచో వారికి వంశవృద్ధి అనంత పుణ్యమును ఇత్తును. ఈ అక్షయ తృతీయాది మిక్కిలి ఉత్తమమైనది, దీనికి సాటి అయిన తిథి లేదు. ఈనాడు చేసిన సత్కార్యము పూజ దానము అల్పములైనను అక్షయ ఫలములు ఇచ్చును. కుటుంబము గల బ్రాహ్మణునకు గోదానమిచ్చినచో వానికి సర్వ సంపదను వర్షించి ముక్తినిత్తును. సమస్త పాపములను పోగొట్టు వృషభ దానమును చేసిన వారికి అకాల మృత్యువే కాదు కాల మృత్యువును కూడా పోగొట్టి దీర్ఘాయుర్దాయమును నిత్తును. వైశాఖ వ్రతమును దాన ధర్మములను యథాశక్తిగా చేసిన వానికి జన్మ జరా మృత్యు వ్యాధి భయములను సర్వపాపములు పోగొట్టుదును. వైశాఖమును చేసిన పూజ దానము మున్నగున వాని వలన సంతోషించినట్లుగా నితర మాసమునందు చేసిన పూజాధికమును సంతోషపడును. వైశాఖ మాసమునకు మాధవ మాసం అని పేరు. దీనిని బట్టి నాకు ఈ మాసం ఎంత ఇష్టమైనదో గ్రహింపవచ్చును. అన్ని ధర్మములను బ్రహ్మచర్యాది వ్రతములను విడిచిన వారైన వైశాఖ వ్రతము నాచరించినచో నేను వానికి ప్రీతుడనై వరములు నెత్తును. వైశాఖ వ్రతమును దానాదులను ఆచరించిన వారు తపస్సులకు సాంఖ్యయోగములకు యజ్ఞయాగాదులను యజ్ఞయాగాలకు సాధ్యము కాని నా సాన్నిధ్యమును చేరుదురు. ప్రాయశ్చిత్తమే లేని వేల కొలది మహాపాపములు చేసిన వారైనను వైశాఖ వ్రతమును ఆచరించిన పాపక్షయమునకు అనంత పుణ్యమునిత్తును. నా పాద స్మరణంచే వారిని రక్షించును. పాంచాల మహారాజా, నీ గురువులు చెప్పిన దానిని అడవిలో నున్నను భక్తిశ్రద్ధలతో ఆచరించి నాకు ప్రీతిపాత్రుడవైతివి. కావుననే ప్రసన్నున్నై నీకు ప్రత్యక్షమైతిని, నీకు అనేక వరములు నిచ్చితిని అని పలికి శ్రీహరి అందరును చూచుచుండగానే అంతర్ధానము నొందెను. పాంచాల రాజును శ్రీహరి అనుగ్రహమునకు మిక్కిలి ఆనందమునొందెను. శ్రీహరి అందు నిశ్చల భక్తియుక్తుడై పెద్దను గౌరవించుచు చిరకాలము ధర్మపూర్ణముగా రాజ్యము పాలించెను. శ్రీహరిని తప్ప మరెవరిని ప్రేమించలేదు, గౌరవించను లేదు. భార్య పుత్రాదుల కంటే శ్రీమన్నారాయణుడే తనకు కావలసినాడని నమ్మి సేవించెను. భార్యపుత్రులు, పౌత్రులు, బంధువులు, పరివారము అందరితో కలిసి వైశాఖ వ్రతము దాన ధర్మములను పలుమార్లు ఆచరించను. దాన ధర్మాదులను పలుమార్లు ఆచరించను. చిరకాలము సర్వభోగములందుంది తుదకు శ్రీహరి సాన్నిధ్యమును చేరును. ఉత్తమమైన ఈ కథను విన్నను వినిపించినను సర్వ పాప విముక్తులై శ్రీహరి సాన్నిధ్యమును చేరుదురు అని శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు చెప్పెను. ఈ విధముగా నారదుడు అంబరీషునకు వైశాఖ మహిమను వివరించుచు చెప్పెను. ఈ విధంగా ఇరవై ఒకటో అధ్యాయం అయితే విని ఉన్నాం కదా, ఇరవై రెండు అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో నారాయణాయ.